ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
నువ్వు ఎన్నో రకాల ప్రార్థనలు చేస్తూ ఉన్నావు. నీ కోరిక అనేది తీరుతుందా లేదా అని బాధపడుతూ ఉన్నావు కదా తండ్రి. నీకు ఒక గొప్ప శుభవార్తని తెలియచేయడం కోసం ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఏంటి అనంటే, ఇంకొక ఐదు రోజులు, ఇన్నో ఇన్ని రోజులు నువ్వు ఎంతో ఓపికతో ఉన్నావు. అలాగే ఇంకొక ఐదు రోజులు మాత్రం నువ్వు నువ్వు వేచి ఉన్నావు అనంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నిజంగా జరగబోతుంది తల్లి అని చెప్పి బాబా చెప్పబోయే ఈ మాటల్ని మనం మనల్ని పూర్తిగా అలగించమని తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number
nine three four seven two nine double three seven five.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబాని మనం కోరుకునేటప్పుడు ప్రతిసారి బాబా పంపించే సందేశాన్ని వింటున్నప్పుడు మనకేమన్నా అనిపిస్తుంది, ఇంకా ఎవరైనా కనుక వాళ్ళ కోరికలు తీరకపోతే, బాబా మేము ఇలాగే వింటూనే ఉన్నామే బాబా, మా కోరిక మాత్రం ఇంకా తీరనే లేదు బాబా, మేమేం పాపం చేసామో తెలియటం లేదు, నాకు పలానా జాబ్ కావాలని కానీ లేదంటే కనుక మా పలానా వాళ్లతో మ్యారేజ్ కావాలని చాలామంది చాలా కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. ఇంకా కోరిక తీరలేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ సందేశం వెళ్ళి చేరుతుంది. ఎందువల్లనంటే ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి వేచి ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఒక గొప్ప సందేశం అండి. ఎందువల్లంటే బాబా ఎప్పుడూ కూడా మనల్ని నిరుత్సాహపరచకుండా ఏదో ఒక రకంగా మనల్ని ఉత్సాహపరచడం కోసం మనకి మంచి మంచి సందేశాలని ఆయన అందిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు పంపించే సందేశం అండి, బిడ్డ నీకు రాబోయే ఐదు రోజులలో నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు అని అంటే ఆయన చేసి చూపిస్తారండి. ఎవ్వరూ కూడా నిరాశ పడకండి. బాబా చెప్పినట్టుగానే శ్రద్ధ, సబూరి అనే మాటలు మనకి ఇలాంటి సమయంలో చాలా వరకు కూడా ఉపయోగపడతాయండి. ఇంకా అలా నిరు నిరుత్సాహపడి జీవితంలో నేను చాలా వరకు కూడా విసిగిపోయానక్క అని చెప్పి అనుకుంటూ ఉన్న ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక ఒక మంచి దారండి. అంటే ఆమె ఆమె అనుకున్నట్టుగా ఐదు రోజులలో ఆవిడకి ఒక మంచి అద్భుతాన్ని బాబా చూపించారండి. ఏంటి అనంటే ఆవిడకి ఒక ఒకే ఒక కోరిక ఉందండి. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి తన కొడుకుని బాగా చదివించుకోవాలి, ఒక మంచి దారిలోకి తీసుకురావాలన్నదే తన కోరిక. అతను మామూలుగా ఆ పిల్లవాడు స్కూల్కి వెళుతూ ఉంటాడు, ఏదో చదువు చదువు చదివిస్తుంది బాగానే, ఆ పిల్లవాడు కూడా ఏదో చదువుతున్నాడు. కానీ ఆ పెద్ద పెద్ద చదువులు చదివించాలి అన్న ఆలోచన అండి. కానీ మధ్యలో ఏమవుతుంది అని అంటే ఆ పిల్లవాడు చెడు స్నేహాల వల్ల సరిగ్గా చదువుకోకపోవడం, స్కూ స్కూల్ అయిపోయిందండి, స్కూల్ తర్వాత కాలేజీకి వెళుతున్నాడు, కాలేజీలో కూడా సరిగ్గా కాలేజీకి రావటం లేదని ఇంకా ఆ స్కూల్లో పిల్లలందరూ చెప్పడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఆవిడకి ఒక కల అండి. ఆవిడ ఎలాగో చదువుకోలేదు, కనీసం తన కొడుకునైనా బాగా చదివించాలి. అందరూ ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళండి. నువ్వే సరిగ్గా చదువుకోలేదు, కష్టపడి నీ కొడుకుని చదివిస్తున్నావు, వాడేమో ఇలా బలాదురు తిరుగుతున్నాడు, వాడిని చదివించాలి, గొప్పవాడిని చేయాలన్న ఆలోచన ఎందుకు నీకు, శుభ్రంగా వదిలేసే వాళ్ళ దారిని వాళ్ళు పోతారు అని. కానీ ఆవిడ ఒక పట్టు పట్టుదలతో ఉందండి. ఎలాగైనా సరే నా కొడుకుని మంచి దారిలోకి తీసుకురావాలి, ఒక గొప్పవాడిని చేయాలి, మంచి ఉద్యోగంలో ఉండేలాగా చెయ్యాలి అన్నదే ఆవిడ తపనండి. అలా చేసేటప్పుడు ఎన్నోసార్లు బాబా దగ్గర, బాబా నా కొడుకుని మార్చు బాబా, తా తప్పుడు దారిలో వెళుతూ ఉన్నాడు, అతని ఆ పిల్లవాడికి బుద్ధొచ్చేలాగా చేయండి, బాగా చదువుకోవాలని ఆవిడ ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడల్లా బాబా గుడికి వెళ్ళడం, ప్రార్థన చేసుకోవడం అలా చేస్తూ ఉండేదండి. చివరిసారిగా ఆవిడ చాలా వరకు కూడా విసిగిపోయిందండి. అంటే కాలేజీ చదువు కూడా అయిపోవచ్చింది, తనకి మార్కులు కూడా సరిగ్గా రావడం లేదు. ఆ కాలేజ్ అయిపో అందులో బాగా మంచి మార్కులు వస్తే అతనికి మంచి జాబ్ వస్తుందండి. కానీ అలా చదువుకోవాలి అన్న ఆలోచన అనేది ఆ పిల్లవాడికి రావాలి. ఇది ఫైనల్ ఇయర్ అనమాట, కాలేజీలో ఫైనల్ ఇయర్ రాబోతుంది. ఇందులో పాస్ అయితేనే మంచిగా, అంటే ఫస్ట్ ఇయర్లోనే అరియర్స్ ఉన్నాయని, అతను తను సరిగ్గా చదువుకోవటం లేదని తను బాధపడినంతగా ఆ పిల్లవాడు కూడా బాధపడడం లేదు. అలాంటి సమయంలో బాబా దగ్గర నుంచి ఆవిడకి ఒక గొప్ప సందేశం అండి. అదే ఇప్పుడు మీకు టైటిల్గా నేను పెట్టానన్నమాట. ఐదు రోజులండి ఆవిడ నిజంగా స్ట్రాంగ్గా బాబాని నమ్మిందండి. ఏం చేసింది అని అంటే ఆ ఐదు రోజులు కూడా రాత్రిపూట కానీ పగలపూట కానీ ఆవిడ చేసింది పొద్దున ఉదయంలో ఉదయాన్నే నేను బ్రహ్మముహూర్తంలో లేచి నేను చేశానక్క ఇలాగాని. ఆవిడ ఉదయాన్నే లేచి ఓం సాయిరామ్ అని చెప్పి నూట ఎనిమిది సార్లు ఐదు రోజుల పాటు ఉదయాన్నే లేచి, అంటే ఆరు గంటల లోపు, నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు బ్రహ్మముహూర్తంలో మనం రాసుకోవచ్చు. అలాగే తను కూడా నూట ఎనిమిది సార్లు ఐదు రోజులు ఓం సాయిరామ్ అని చెప్పి రాసిందండి. అంతేకాకుండా రోజు కూడా ఐదు రోజుల పాటు సాయంత్రం పూట, అంటే హోరా సమయం అనేది మనకు ఉంటుంది, ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో, ఆ సమయంలో కానీ లేదంటే ఉదయాన్నే కానీ ఆవిడ చేసింది సాయంత్రం పూట చేశారంటండి. అలా చే అలాగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో ఐదు దీపాలని వెలిగించేదంటండి. ఐదు రోజులు కూడా మర్చిపోకుండా చక్కగా ఐదైదు దీపాలను వెలిగించిందండి. ఓం సాయిరామ్ అని చెప్పి ఉదయాన్నే రాసుకునేది. ఇంకా ఆవిడ మన బాబాగారి మంత్రాలు ఉన్నాయి, ఆయన సాయి సచ్చరిత్ర అధ్యాయాలు ఉన్నాయి. ఆవిడ సాయి సచ్చరిత్ర అధ్యాయం రోజుకొక అధ్యాయం చొప్పున తను చదువుకుంటూ ఉండేదండి. అంతేకాకుండా శక్తివంతమైన ఒక మంత్రాన్ని కూడా మీకు ఇస్తానండి. ఈ మంత్రాన్ని కూడా మీరు ఎవరైతే కనుక ఒక ఐదు రోజుల్లో మీ కోరిక తీరాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. అనుకొని ఇలా దీపారాధన చేసి మనం కూడా ప్రయత్నించగలిగితే, అంటే మీరు కూడా ప్రయత్నించగలిగితే ఖచ్చితంగా కోరిక అనేది బాబా తీరుస్తారండి. ఏంటి ఆ మంత్రం అనంటే, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయా ప్రభో. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయా ప్రభో అనే ఈ మంత్రాన్ని అనుకుంటూ ఆమె జపం చేస్తూ బాబాగారి దగ్గర దీపారాధన చేసి బాబాకి ఇష్టమైన నైవేద్యం అండి, మీరు ఏదైనా సరే మీరు పెట్టచ్చు బాబాగారికి. పాలైనా సరే నైవేద్యం కానీ, పాల పాయసం కానీ, చపాతీ కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఒక ఐదు రోజుల పాటు నిష్టగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఆవిడకి నిజంగా అలా చేసిన తర్వాత నుంచి ఆవిడకి ఆ పిల్లవాళ్ళలో చాలా వరకు కూడా మార్పులు కనిపించడం, అతని అంత అతనికి తనంతట తనే కూర్చొని చదువుకోవడం, అలా మంచి మార్కులు తెచ్చుకోవడం, ఇలా రావడం అనేది నేను గమనించానక్క అని చెప్పి ఆవిడ మనకి తెలియజేశారండి. నిజంగా బాబాకి అంత శక్తి ఉందండి. మీరు నిష్టగా నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా బాబా మీ కోరిక అనేది తీరుస్తాను అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా ఇదే అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నమస్తే, సాయిరామ్.